Hi friends, welcome to Swasthika Kitchen and Restaurant. నేను ఈరోజు mutton pulao చేయబోతున్నాను. సో mutton pulao ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాం. mutton పలావ్కి ఫస్ట్ నేను mutton ని బాయిల్ చేసుకుంటున్నాను అండి. mutton ఇట్లా కుక్కర్లో వేసుకొని పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, అందులో పసుపు ఒకసారి వేసుకొని ఇట్లా కలుపుకొని తర్వాత కొన్ని వాటర్ వేసుకొని అందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని తర్వాత కొంచెం కారం, ఉప్పు వేసుకొని ఒక నాలుగైదు విజిల్ వచ్చేదాకా విజిల్ పెడుతున్నానండి.
A few minutes later.
ఒక కడాయి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అలా నేను గరం మసాలా వేస్తున్నాను, అంటే అంటే రా మసాలా వేస్తున్నా. ఇట్లా రా మసాలా వేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నా. ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా అండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇట్లా ఒకసారి కలుపుకొని కలుపుకున్న తర్వాత దాంట్లో కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి ఇట్లా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక చిన్న సైజు టమాటా తీసుకొని అందులో వేసుకోండి. టమాటా కొంచెం మగ్గినాక మనం ఫస్ట్ ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి mutton అందులో యాడ్ చేసుకోండి. ఇట్లా ఒక నిమిషం రెండు నిమిషాలు ఇట్లా mutton ని ఫ్రై చేయండి. కొంచెం mutton ఫ్రై చేయడం వల్ల ఇట్లా టేస్ట్ బాగుంటుంది.
Mutton fry అయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్నటువంటి రైస్ ఇందులో వేస్తున్నానండి. రైస్ వేసిన తర్వాత మనం ఫస్ట్ mutton ఉడకబెట్టుకోగా మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేస్తున్నా ఇందులో. ఆ వాటర్తో పాటు నేను తర్వాత నేను ఒక కప్పు రైస్కి ఒక రెండు రెండు కప్పుల పాలు తీసుకున్నానండి. సో ఆ పాలు వేసుకుంటున్నాను ఇప్పుడు. సో వేసుకొని ఇట్లా కలుపుకొని మొత్తం మంచిగా, అంటే కొబ్బరి పాలతో చేసుకోవడం వల్ల ఈ mutton ఫ్లేవర్ బాగుంటుందండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ ప్రాసెస్ కనుక నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసుకోండి. సో అయిపోయిందండి, ఇంతేనండి మన tasty tasty mutton pulao ready.